అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాయిస్తుందో చదువుతాను జానుల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివర చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింకు టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి అలాగే మన ఛానల్ సంబంధించిన ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ఇంకా వేరే సోషల్ మీడియా అకౌంట్స్ అయితే ఉన్నాయి సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే వెళ్ళి వాటిని ఫాలో అవుతావండి ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి అనురాధ నక్షత్రం ఉదయం పూట ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు అయితే ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమలనేది కోడి మీద విజన్సాయిస్తుంది కాగ అనేది నెమలి నల్లమైల మీద విజన్సా ఇస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి అనురాధలో గెలిచేవి ఓడేవి ఈరోజు ఈ నక్షత్రం అనేది మనకి ఉదయం పూట ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకే పనిచేస్తూ అండి మనకు వచ్చేసరికి ఈ అనురాధ నక్షత్రం అనేది మనకి ఏంటంటే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత నుంచి మనకు వచ్చేసరికి రెండో నక్షత్రం అనేది నడుస్తూ ఉండేది ఆ నక్షత్రం వచ్చేసరికి జ్యేష్ఠ నక్షత్రం దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పిచిక వంటి గోడ వచ్చేసరికి డాగ మీద విజిసాయిస్తుంది పసింగల కాగ అనేది శుద్ధ కాగి మీద విజన్సాయిస్తుంది పింగల అనేది కోడి డాగ మీద విజం చేస్తుంది ఇవన్నీ మనకి జ్యేష్ఠాలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి ఈరోజు రెండు నక్షత్రాలు నడుస్తూ ఉండేది మొదటి నక్షత్రం వచ్చేసరికి అనురాధ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు అయితే ఉంటుంది ఆ తర్వాత నుంచి మనకి ఈ రెండు నక్షత్రాలు అనేది నడుస్తూ ఉండిద్ది జ్యేష్ఠ అనేది ఇదండి మరి నక్షత్రం పరంగా ఎవరైతే దబ్బలాళ్ళు ఆడుకుంటారో చూసుకొని వేసుకోండి సమయము అలాగే ఏ నక్షత్రం నడుస్తుందో ప్రతిదీ చూసుకొని మీరైతే దెబ్బలాట వేసుకోండి ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఉదయం పూట తొలి జాము అండి ఇది వచ్చేసరికి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కనుక కోడి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దెబ్బలాట్లకి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి పోల కోడి సేతువ కోడి మైల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులు కనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమ్మలి డాగ రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్క్రాయి నెమలి మైల తుమ్మిది వెన్నకాకి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి ఇంకా ఇది వచ్చేసరికి రెండో అండి ఇది వచ్చేసరికి ఉదయం పూట ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుకి కాగిడాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాగ కాగిడాగ పర్ల ఎరుపురి మించిన గట్టిగాకి ఎర్రమైల ఎర్రఅబ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి చూపులకు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ కోడి కాకి కోడి నమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పొల నల్లక్రాయి ఇవనేవి ఈ జాంలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది మూడో అండి ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీనిగా దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమ్మల పింగళ తెల్ల నెమలి తెల్ల సేతువ పాలఅబ్బ్రాసు నెమల పింగళ రసంగి నెమల పింగళ అబ్బరాసు నెమలి పూల గౌడ్డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడిడాగ కోడి మేళ కోడి కక్కరయి నల్ల కట్ నల్ల బుట్టల కోడి సేతువ కోడి పింగళ కోడి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ మూడో మూడో జాములో మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మధ్యాహ్నం పూట ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడిడాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకోడికి కక్కరాయి ఎరువును మించిన కోడి కాకి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ కోడి ఎరువ ఎర్రకోడి మైల కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి పింగళ డాగ ఇవనేవి ఈ జాములో చూపులు గనేవి ఓడిపోతాయి ఇది వచ్చేసరికి ఐదో జామండి మనకి ఉదయం పూటలో ఇదే ఆఖరిజాము ఇది వచ్చేసరికి మూడు ముప్పై ఆరు నుంచి ఆ ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ముసుకి కాగి కాకినామలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి నెమలి పచ్చకాకి గట్టి కాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ నెమలి డాగ కాకి డాగ నెమలిపింగళ ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి డాగా కోడి పింగళ కోడి నెమలి కోడిపోల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైలా ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి అనేవి ఓడిపోతాయి ఇంకా ఇది వచ్చేసరికి ఆరో జామ్ అండి ఇది వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల గేరువ కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి అబ్రాసు కోడి కాకి నల్లబొట్ల సేతువ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి నెమలి డాగ శుద్ధ డేగ ఎర్ర అబ్రాసు నెమలి అబ్రాసు శుద్ధ నెమలి మిరప్పండు డాగ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చే వచ్చేసరికి ఈ జాములో వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి ఏడో అండి ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే చింతపెక్కల కాగిడాక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాగిడాక గట్టి కాకి నల్లపూల నల్ల నల్లబొట్ల సేతువ నల్లకట్టు రసంగి క కుసు నలుపొన కక్కరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి తెల్ల అబ్బరాసు సేతువ పసింగల సేతువ నెమలి అబ్బరాసు కోడి ఎర్ర నెమలి నెమలపింగల డాగపోల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జామండి మనకి ఈ జాముల ప్రకారంగా ఇదే జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరిగా ఏంటంటే కాగిడాక పర్ల వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి నెమల నెమలి కక్కరాయి నెల నెమలి అబ్రాసు నెమలి మైల ఎర్రఅ్రాసు ఎర్ర నెమలి ఎర్ర నెమలి ఇవనేవి ఈ జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ కాగిడాగ సేతువ నల్లబొట్ల సేతువ రసంగి నల్లకట్టు రసంగి పండుడాగా మిరపండుడాగా కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనము దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకి ఈరోజు వచ్చేసరికి దక్షిణం దిక్కుగా మన కోళ్ళం కనుక వా వదులుకుంటే మనకి విజయం అయితే ఉండిద్ది మనం దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదలాలి మన గోళం వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది ఇక ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ చేసే కామెంట్ చేయండి ఈ వీడియోని